Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బయట షాప్స్లో కొంటాం కదా పప్పు చకోడీలు, అదే విధంగా ఇంట్లోనే పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా క్రంచీగా కూడా ఉంటాయండి. నేను చెప్పే కొలతలతో నేను చెప్పిన విధానంగా మీరు కూడా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ఈ పప్పు చకోడీల్ని ఇంట్లో తయారు చేయండి. పిల్లలు సైతం చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చి శనగపప్పును తీసుకుంటున్నానండి. పచ్చి శనగపప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలాగా వాష్ చేసేసుకున్నాక ఇందులోకి ఒక గ్లాసు వాటర్ని పోసేసుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానపెట్టుకోండి. మీకు టైం లేకుంటే మినిమం ఒక వన్ అవర్ అయినా నానపెట్టుకోండి. అప్పుడే పప్పు అనేది బాగా నాని మనకి వేయించుకునేటప్పుడు బాగా క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను రైస్ ఫ్లోర్ని తీసుకున్నానండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ మైదా పిండిని తీసుకున్నాను. మనం వేసుకున్న మైదా పిండి వరిపిండి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మనము ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో పిండిల్ని ఆ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని తీసేసుకొని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నానండి. నెక్స్ట్ బయట చేసుకునే చకోడీల కలర్ రావాలనుకుంటే నేను ఒక చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ని ఒక నాలుగైదు నిమిషాలు ఇలాగ మరగనించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఇందాక పిండిలన్నిటిని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం మనం కాగపెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ ఒక గరిటెతో కలిపేసుకోవాలండి. మొత్తం ఒకేసారి పోసేయద్దు వాటరు, కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిల్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిన వాటర్ని కూడా పోసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి స్పూన్తో. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు స్పూన్కి ఉన్న పిండిని కూడా తీసేసుకొని బౌల్లో వేసేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మనము ఇందాక నానబెట్టుకున్నాం కదండి, సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఎలాంటి వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లో కానీ వడగిన్నెలో కానీ స్ట్రైన్ చేసేసుకొని ఎలాంటి వాటర్ లేకుండా ఒక క్లాత్ మీద వేసేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు బాగా తుడిచేసేసుకొని ఇలాగ పొడి పొడిగా అయితే ఉండాలండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా అయితే ఉండాలి. పప్పు అనేవి బాగా నానిపోయాయి. ఇలా నానితేనే మనకి పప్పులు అనేవి ఆయిల్లో వేగి బాగా క్రిస్పీగా అయితే వస్తాయి.
ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండిని కూడా తీసుకొని ఒకసారి చ చేత్తో బాగా మిక్స్ చేసేసుకొని ఒక చపాతీ ముద్దలాగైతే కలిపేసుకొని పెట్టుకోవాలండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా పిండిని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పిండి ముద్ద కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా ముద్దనైతే తీసుకొని ఇలాగా రౌండ్గా బాల్ లాగా చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు పిండిని ఆరకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ఇలాగా ఫ్లోర్ మీద సిలిండర్ షేప్లో చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా చేసుకుంటే మనకి పప్పు అనేవి స్టిక్ అవ్వడానికి కూడా ఈజీగా ఉంటుందండి. మరీ మీరు సన్నగా చేసేస్తే కనుక చక్రాల్లాగా వచ్చేసి మనకి అంటించుకున్న పప్పులు అనేవి విడిపోతాయండి. వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా ఈ ఇంత లావు ఇంత మందాన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రౌండ్గా చుట్టేసుకోవచ్చు. నేను మీడియం సైజులో చేస్తున్నాను కాబట్టి ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పప్పుల్ని కొంచెం ఇలాగ వేసేసుకొని ఒక్కసారి రోల్ చేసేసుకుంటే పప్పులు అనేవి వెంటనే స్టిక్ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా స్టిక్ అయితే సరిపోతాయి. మీరు ఇంకొక ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలాగా ఉత్తి పిండిని ఇలాగా రౌండ్గా చేసేసుకొని పప్పుల్ని కూడా అంటించుకోవచ్చు అండి. అది కూడా ఈజీ ప్రాసెస్, ఇది కూడా ఈజీ ప్రాసెస్ అండి. మీకు ఎలా కావాలంటే అలాగా రెండు డైరెక్షన్లో అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మీ దగ్గ మీకు ఎక్కడైనా కొంచెం స్పేస్ ఉంటే కనుక అక్కడ కూడా కొంచెం పప్పుల్ని అంటించుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలాగా మిగతా పిండిని కూడా అన్నిటినీ ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను వేసేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇలాగా మనం వేయంగానే ఇలాగా బైక్ తేలితే కనుక మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం చేసుకున్న చకోడీల్ని ఒక్కొక్కటి తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. మీరు అదే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే కనుక పైన కలర్ అనేది చేంజ్ అయ్యి లోపల పిండి పిండిగా ఉంటాయి. ఈ ట్రిక్ యూజ్ చేసి చేయండి. ఇలా చేస్తేనే మీకు బయట చేసిన షీట్ స్వీట్ షాప్లో ఎలా వస్తాయో అలాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చకోడీలు అయితే వేయించుకోవాలి. ఇలా వేసిన వెంటనే మీరు ఒక రెండు మూడు నిమిషాలు కదపకుండా అలానే ఉంచండి. లేకుంటే వెంటనే కలిపేస్తే కనుక పిండి ముద్దకి స్టిక్ అయిన పప్పులు అనేవి ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా రెండు మూడు నిమిషాల తర్వాత నిదానంగా స్పూన్తో రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. లేకుంటే పిండిగా అయితే వస్తాయి. పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే కనుక నేను చెప్పిన విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి.
నాకు ఈ చకోడీలు వేగడానికి మినిమం ఒక పది నిమిషాల టైం అయితే పట్టిందండి. చూడండి, పది నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో ఎలా అయితే వస్తాయో అలాగా నాకైతే పప్పు చకోడీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, చూస్తుంటేనే పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి కదా. ఇప్పుడు టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవటమే. ఇప్పుడు మిగతా వాటిని కూడా నేను చెప్పిన విధానంగా అన్నిటిని వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోవటమే. చూసారు కదా, చాలా ఈజీగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందరికైతే వస్తాను. Thank you for watching.